తెలుగు టీవీ ఛానల్ చూస్తూ ఉంటే దూరదర్శన్ గురించి ఒకసారి మాట్లాడాలని కోరిక కలిగింది. ఇప్పటి తరానికి చాలామందికి తెలియదు. మేము చదువుకున్న రోజుల్లో చక్కగా మహాభారతం, రామాయణం హై స్కూల్లో పిల్లలకి, విద్యార్థులకి మంచి తరగతులు కూడా టెలికాస్ట్ చేసేవాళ్ళు. అంతేకాకుండా వీకెండ్లో సినిమా టెలికాస్ట్ చేసేవాళ్ళు. నిర్ణీత వేళల్లో ఈ టీవీ ఛానల్లో టెలికాస్ట్ అయినా ఇరవై నాలుగు గంటలు రాకపోయినా అప్పటి కార్యక్రమాలు కనుక కొంచెం ఆలోచన చేస్తే అన్ని వర్గాలకి సమాన ప్రాధాన్యత ఇచ్చే విధంగా అందరికీ అవసరమైనటువంటి కార్యక్రమాలను మాత్రమే టెలికాస్ట్ చేసేవాళ్ళు. ఈవేళ మనం చూస్తూ ఉన్నాం పోటీ ప్రపంచంలో టీఆర్పీ రేటింగే ప్రాధాన్యతగా చూస్తున్నారు తప్పితే ఇవి చేస్తున్నటువంటి కార్యక్రమాలు టెలికాస్ట్ చేస్తున్నాయి సమాజానికి ఎంత మేరకు అవసరం, మనం ఎడిపోతున్నాం, సమాజాన్ని ఎప్పటికప్పుడు చైతన్యవంతులను చేసి దేశభక్తిని పెంపొందించే విధంగా కార్యక్రమాలు ఎంతవరకు రూపకల్పన చేస్తున్నారు. కేవలం ఒక ఇండిపెండెన్స్ డేకి, రిపబ్లిక్ డేకి దేశభక్తి అనుకుంటున్నాను తప్పితే మనం నిరంతరాయంగా ఏదైతే చూస్తున్నారో నేటి సమాజం వాటినే వాటి యొక్క ప్రభావం సమాజం మీద ఖచ్చితంగా ఉంటుంది. ఇవాళ మనం చూస్తున్నాం, ఎక్కడ చూసినా బిగ్ బాస్ కంటెస్టెంట్స్ గురించి, లేకపోతే అంటే క్రికెట్ గురించి, సినిమాల గురించి. అంటే ఒక సినిమా నటుడి యొక్క పుట్టినరోజు వస్తే నువ్వు ఇరవై నాలుగు గంటలు అవే సినిమాలు టెలికాస్ట్ చేస్తున్నప్పుడు ఒక మహానుభావులు అంబేద్కర్, గాంధీ, సుభాష్ చంద్రబోస్, ఓ జవహర్లాల్ నెహ్రూ, ఓ ఇందిరాగాంధీ వీళ్ళ గురించి ఎందుకు సమాజానికి తెలియజేయాలని అనుకోవట్లేకపోతున్నారో అర్థం కావట్లేదు. మరి వీళ్ళ బోల్డంత రాయితీలతో ఇట్లాంటి టీవీ ఛానల్స్ ఏర్పాటు చేసినప్పుడు కనీస బాధ్యత సమాజాన్ని ఎటు తీసుకెళ్తున్నాం? ఇప్పుడు వస్తున్నటువంటి కార్యక్రమాలు, టీవీలో వచ్చే కార్యక్రమాలు కనీసం కుటుంబం అంతా కూర్చొని వీక్షించేటువంటి పరిస్థితి కూడా లేకుండా పోతూ ఉంటే మేధావులంతా మౌనంగా ఉండి ఈ దేశంలో అద్భుతాలు జరగాలంటే సాధ్యం కాదు. కాబట్టి దయచేసి ఆలోచన చేయాలని చెప్పి కోరుతాం.